First Chronicles chapter 17 verse 4. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 17:4. నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చున్నదేమనగా నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు.
నా సేవకుడు అయిన దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, నా నివాసమునకై ఆలయము కట్టించుట నీ చేత కాదు.
దేవుడు నాతాను అనేటువంటి ప్రవక్తతో చెప్పినటువంటి మాట ఎవరి విషయం? దావీదు రాజు విషయంలో దేవుడు పలికినటువంటి మాట, ఒక విచిత్రమైనటువంటి మాట. అదే ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దావీదు గురించి బైబిల్లో కొన్ని మాటలు మీ ఎదుట నేను ఉంచుతాను. అదేంటంటే, దావీదు యూదా గోత్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, రూతు యొక్క మనమడు లేదా ముని మనమడు అని చెప్పవచ్చు. రూతు అనేటువంటి దేవుని బిడ్డ యొక్క ముని మనమడు. ఇతడు గొర్రెలు కాచుకునేటువంటి వ్యక్తి, మంచిగా పాటలు పాడగలిగిన వ్యక్తి, వాయిద్యాలను చమత్కారముగా వాయించగలిగిన వ్యక్తి దావీదండి. ఆ తర్వాత దేవుడు అతని అంచెలంచెలుగా ఆశీర్వదించి రాజుగా చేశాడు. రాజుగా చేసి రాజుగా పరిపాలన చేయడం ప్రారంభించాడు. మొదటిగా అతడు యూదా దేశాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించాడు. ఇశ్రాయేలు దేశాన్ని అంటే యూదా అనేటువంటిది చిన్న ప్రాంతం, ఇశ్రాయేలు అనేటువంటిది పెద్ద ప్రాంతం. సో దావీదు మొట్టమొదటిగా చిన్న ప్రాంతమైన యూదాను పరిపాలించాడు. ఆ తర్వాత జయాలు వెంబడి జయాలు సాధించి పెద్ద ప్రాంతమైనటువంటి ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించినటువంటి ఒక చక్రవర్తిగా మనం చూస్తాం. ఈ యొక్క అధ్యాయం అంటే దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 17వ అధ్యాయంలోనికి వస్తే దావీదు అప్పటికే ఒక చక్రవర్తిగా ఉన్నాడు. దావీదు అద్భుతమైన పరిపాలన చేస్తున్నాడు. దావీదు అద్భుతమైన రాజప్రసాదాన్ని నిర్మించాడు. దేవదారు వృక్షములతో దావీదు తన యొక్క రాజప్రసాదాన్ని నిర్మించినటువంటి గొప్ప టాలెంటెడ్ పర్సన్ అండి. అలాంటి వ్యక్తితో దేవుడు ఏమంటున్నాడండి? మొదటిగా చెప్పాను, ఈ యొక్క అధ్యాయంలో దావీదు ఎవరు? చక్రవర్తి. దావీదు ఎవరు? నిర్మించినటువంటి వ్యక్తి. తన యొక్క రాజప్రసాదాన్ని నిర్మించిన వ్యక్తితో దేవుడు పలికిన మాట ఏంటో ఇప్పుడు చదువుదాం. 4వ వచనం చూడండి.
నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు.
నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు. చక్రవర్తి చేత కాకపోతే ఆలయం కట్టించడం ఇంకెవరి చేత అవుతుంది? ఆల్రెడీ రాజప్రసాదాన్ని నిర్మించిన వ్యక్తితో ఆ యొక్క దేవుని మందిరాన్ని నిర్మించడం చేత కాకపోతే ఎవరి చేతనవుతుంది? దేవుడు అంటున్నాడు, నీ చేత కాదు, నీ చేత కాదు. దావీదుకు అధికారం లేదా? దావీదుకు డబ్బు లేదా? దావీదుకు పేరు ప్రఖ్యాతులు లేవా? దావీదుకు ఎక్స్పీరియన్స్ లేదా? అన్నీ ఉన్నాయి కదా. He is eligible for all the work that is there in front of him. తన ఎదుట ఉన్నటువంటి మందిర నిర్మాణానికి అవసరమైన పని చేయడానికి 100కి 100 రూపాయలు అర్హుడండి. 100కి 100 రూపాయలు, ఇక ఏమాత్రం తేడా లేదు. ఎందుకంటే దావీదు చక్రవర్తిగా ఉన్నాడు. దావీదు చక్రవర్తిగా ఉంటే ఒక మందిరాన్ని నిర్మించడానికి డబ్బు తక్కువ, ఒక మందిరాన్ని నిర్మించడానికి అధికారం లేదా, సహాయం లేదా? సో దేవుని యొక్క వాక్యంలో గమనిస్తే he is 100% eligible, he is 100% eligible. కానీ దేవుడు అంటున్నాడు, నీ చేత కాదు. ఎందుకు నీ చేత కాదు? దావీదు చేతనయ్యేటువంటి పని కదా, దావీదు చేయగలిగిన పని కదా, దావీదు సాధించగలడు, దావీదు కంప్లీట్ చేయగలడు, మధ్యలో ఆపేసేటువంటి వ్యక్తి కాదు. దావీదు సక్సెస్ఫుల్గా దాన్ని ముగించగలడు. కానీ దేవుడు అంటున్నాడు, నీ చేత కాదు. నాకు అనిపించింది, ఎందుకు దావీదును వద్దన్నాడు దేవుడు? దావీదుకు చేతనయ్యే పనిని చూసి దావీదును చేయలేవు అని ఎందుకన్నాడు? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. Why God doesn't allow David to build his sanctuary? దేవుడు తన నివాసం ఉండేటువంటి నివాస స్థలము మందిరాన్ని నిర్మించడానికి దావీదును ఎందుకు వద్దన్నాడు? దేవుని బిడలారా, దావీదుకు ఉండేటువంటి కోరిక ఏంటి తెలుసా? నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరులలో నివాసం ఉంటున్నాను, కానీ నా దేవుని యొక్క మందసము గుడారంలో ఉంది. నేనేమో నగరంలో ఉన్నాను, నా దేవుని మందసమేమో గుడారంలో ఉంది. కాబట్టి నా దేవునికి ఒక అద్భుతమైన మందిరాన్ని నేను కడతాను, అద్భుతమైన మందిరాన్ని కడతాను. ఇది తప్ప కరెక్టా? ఇందులో తప్పే లేదు. మందిరాన్ని నిర్మించడం పాపం కాదు కదా, మందిరాన్ని నిర్మించడం ఏమాత్రం కూడా దోషం కాదు కదా. మందిరాన్ని నిర్మించడానికి ఇతడు 100కి 100 రూపాయలు అర్హుడు కదా, ఎందుకంటే చక్రవర్తిగా ఉంటున్నాడు. మందిరాన్ని నిర్మించడానికి కోరిక కలగడం కూడా తప్పు కాదు కదా, ఎందుకంటే ఆ కోరిక మంచి కోరిక. ఎందుకంటే చరిత్రలో ఎవరు ఇంతవరకు మందిరాన్ని నిర్మించాలా, నేను దేవుని కోసం మందిరాన్ని నిర్మిస్తాను అంటే దేవుడు అంటున్నాడు నీ చేత కాదు అంటున్నాడు, నీ చేత కాదంటున్నాడు. అరే ఏంటి ప్రభా, ఒక మంచి కోరికతో దావీదు వస్తే ఆ కోరికను కాదంటున్నావే, ఆ కోరికను వద్దంటున్నావే. దేవుని బిడలారా, ఈరోజు మన యొక్క అంశం ఏంటంటే, నీ కోరిక ఎందుకు నెరవేరలేదో తెలుసా? నీ కోరిక, చాలా కోరికలు ఉంటాయి మనకు. దావీదులాగా మంచి మంచి కోరికలే ఉండవచ్చు, శ్రేష్టమైన కోరికలే ఉండవచ్చు, కానీ ఎందుకో మన కోరికలు నెరవేరకుండా ఉంటాయి, నెరవేరకుండా ఉంటాయి. మనం అనుకుంటాం ఇది నెరవేరాలి. దావీదు కూడా అనుకున్నాడు, నేను మందిరాన్ని నిర్మిస్తా, I'm ready to do that, నేను అది చేయడానికి నాకు ఇష్టం ఉంది, నాకు నేను చేయడానికి ఇప్పుడు నాకు అధికారం ఉంది, డబ్బు ఉంది, బంగారం ఉంది, నేను చెబితే ప్రజలందరూ స్పందిస్తారు. ఎందుకంటే అప్పటికే దావీదు యొక్క పేరు ప్రఖ్యాతులు మారుమోగిపోయాయి. సౌలు వేల కొలది అంటున్నారు, దావీదు 10,000 కొలది అంటున్నారు. దావీదుకు పిచ్చే ఫాలోయింగ్ ఉంది అక్కడ. దావీదు ఏం చెప్పినా జరుగుతుంది. కానీ దేవుడు అంటున్నాడు, నీ కోరిక నెరవేరదు, నీ కోరిక నెరవేరదు. నాకు అనిపించి ఎందుకు ప్రభువా నెరవేరదు? కోరిక నెరవేరడానికి ఎందుకు దావీదు అర్హుడు కాదు? దేవుని బిడలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. మన జీవితాల్లో కోరికలు చాలా ఉంటాయి. మనిషికి వచ్చేటువంటి కోరికలు పిచ్చి పిచ్చి కోరికలు. అందుకే ఈ మధ్య కాలంలో కాదు కానీ పూర్వకాలం నుంచే ఉంది పగటి కలలు. కనుక పగటి కలలు అంటే రాత్రుల్లో మామూలుగా కలలు వస్తాయి, కానీ పగలు కూడా నిద్ర రాకున్నా ఏదేదో కోరికల లోకంలో విహరించడం మానవునికి అలవాటైపోయింది. దేవుని బిడలారా, మరి మన జీవితాల్లో కోరిక ఎందుకు కొన్ని సందర్భాల్లో నెరవేరదు? మన కోరికలు ఎందుకు నెరవేరవు? అదే పరిస్థితి దావీదు దగ్గర ఉంది. దావీదు అంటున్నాడు, నేను దేవదారు మ్రానులతో చేసిన నగరుల్లో ఉంటున్నాను, దేవుని మందసము గుడారాల్లో ఉంది. నేనేమో బిల్డింగ్లో ఉన్నాను, దేవుని మందసమేమో టెంట్లో ఉంది. టెంట్ వద్దు, మందిరాన్ని నిర్మిస్తా. దేవుడు అంటున్నాడు, నీ చేత కాదు, నీ చేత కాదు. దేవుడు అంటే వద్దు అని చెప్పడంలా, నీ చేత కాదు అంటున్నాడు. దావీదు చేత కాకపోతే ఇశ్రాయేలు దేశంలో ఎవరికి చేతనవుతుంది చెప్పండి? ఎవరికి చేత కాదు. దావీదు చేతే కాకపోతే ఇశ్రాయేలు దేశంలో ఎవరి చేత కాదు? మరి దేవుడు ఎందుకు నో అన్నాడు? దేవుడు ఎందుకు నో అన్నాడు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మన కోరికల విషయంలో ఈరోజు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని ప్రభు మనకు దయచేస్తుంటున్నాడు. మనిషి జీవితంలో అనేకమైన కోరికలు ఉంటాయి. వ్యక్తిగతంగా కోరికలు ఉంటాయి, ఆరోగ్యపరంగా కోరికలు ఉంటాయి, పిల్లల విషయంలో కోరికలు ఉంటాయి, పరిచర్య విషయంలో కోరికలు ఉంటాయి, ఉద్యోగం విషయంలో కోరికలు ఉంటాయి, వ్యాపారం విషయంలో కోరికలు ఉంటాయి, ఆర్థిక పరిస్థితుల విషయంలో కోరికలు ఉంటాయి. మరి అన్ని కోరికలు దేవుని దగ్గర అడుగుతాం కదా, దేవుని దగ్గర అడుగుతాం కదా. ఇప్పుడు పరీక్షల సీజన్ కదా, మంచి మార్కులు రావాలి అని దేవుని దగ్గర కోరిక కలిగి ఉంటాం. ఎన్నో ఎన్నో మన యొక్క ప్రార్థనలో కోరికలు. ఈ కోరికల చిట్టా అంతా నెరవేరుతుందా? నెరవేరుతుందా? ఎప్పుడు నెరవేరుతుంది? ఎప్పుడు నెరవేరుతుంది? అదే దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈరోజు మనం చూడబోతున్నాం. దావీదు కోరిక నెరవేర్చడానికి దేవుడు సామర్థ్యుడే, దావీదు కూడా 100% ఎలిజిబులే. కానీ దావీదును దేవుడు అంటున్నాడు, నీ చేత కాదు, నీ చేత కాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన కోరికల విషయంలో దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుతుంటున్నాడు. ఎందుకు దేవుడు వద్దన్నాడు? దావీదును నీ చేత కాదు అని ఎందుకన్నాడు? దావీదు కోరికకు నో అని దేవుడు ఎందుకు చెప్పాడు? దేవుని యొక్క వాక్యంలో 17వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం.
నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు.
నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు, నీ చేత కాదు దావీదు అని దేవుడే మాట్లాడుతుంటున్నాడు.
దేవుని బిడ్డలారా, నా సేవకుడైన దావీదు. ఎవరంటే దావీదు దేవుని సేవకుడు, దావీదు దేవుని హృదయానుసారుడు. దావీదుతో పోయి చెప్పు ఒక మాట ఏంటంటే, నీ చేత కాదు అని చెప్పు, నీ చేత కాదు అని చెప్పు. దేవుని బిడ్డలారా, ఎందుకు చేత కాదు? ఎందుకు దావీదు కోరిక దేవుడు నెరవేర్చకుండా ఉన్నాడు? దావీదు కోరికకు ఎందుకు దేవుడు బ్రేక్ వేసాడు? దావీదు కోరికకు దేవుడు ఎందుకు నో అన్నాడు? నో అన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దాం. మొట్టమొదటిగా దావీదును దేవుడు మందిర నిర్మాణానికి డిజైన్ చేయలేదు, దావీదును రాజుగా మాత్రమే డిజైన్ చేశాడు దేవుడు. ఫస్ట్ పాయింట్ మనం తెలుసుకోవాలి. దావీదును గొర్రెల దొడ్డిలో ఉండేటువంటి వ్యక్తిని రాజుగా చేశాడు, రాజుగా చేశాడు. ఈ రాజుగా చేసేటువంటి దానికే దావీదు జీవితాన్ని దేవుడు డిజైన్ చేశాడు. దావీదును అందుకోసమే భూలోకానికి తీసుకొని వచ్చాడు. He is not for the temple. ఆయన ఆలయము కొరకు కాదు, ఆలయము కొరకు కాదు. నిన్ను దేవుడు నిర్మించిన విధానం ఒకటిగా ఉంటుంది, నీ కోరిక ఇంకొకటిగా ఉంటుంది, అప్పుడు నెరవేరదు. దేవుడు నీ డిజైన్ ప్రకారమే నిన్ను ఎందుకు భూలోకానికి తీసుకొని వచ్చాడు, నిన్ను ఏ ఉద్దేశంతో తల్లి గర్భంలోంచి బయటకు తీసుకొని వచ్చాడు, ఆ ఉద్దేశ మార్గాల్లోనే దేవుడు తీసుకొని వెళ్తాడే కానీ God is not going to change. నీకు కోరిక వచ్చింది కదా అని నీ డిజైన్ మార్చేటువంటి దేవుడు కాదు, కాదు, అలా చేయడు దేవుడు. దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, దేవా నాకు కోరిక ఉంది, నీ మందిరాన్ని నిర్మిస్తా. But God has designed David to be a king, రాజుగా ఉండడానికి. అందుకే జయం వెంబడి జయం ఇచ్చాడు. ఎవ్వరు కూడా దావీదు ఎదుట నిలబడలేరు. ఒక వ్యక్తి అయినా, జంతువులైనా, క్రూర జంతువులైనా, మనుషులైనా, రాజ్యాలైనా దావీదు ఎదుట నిలబడలేదు. ఎందుకంటే he designed for that. దేవుడు దానికోసమే దేవుడు తయారు చేశాడు. దేవుని బిడలారా, నీ జీవితంలో ఎందుకు కొన్ని సందర్భాల్లో కోరిక నెరవేరదు తెలుసా? That is not for you, లేదా you are not for that. దాని కొరకు కాదు, నువ్వు వేరొక దాని కొరుకున్నావు, వేరొక దాని కోరుకుంటున్నావు. చాలా సందర్భాల్లో దేవుడు మనల్ని నిర్ణయించిన దాని కాకుండా వేరొక దానికోసం మనం వెతుకుతూ ఉంటాం. అందుకే మన జీవితాల్లో కోరిక నెరవేరదు. మన కోరిక నెరవేరలేదు అంటే ఇక్కడ మొట్టమొదటిగా పరీక్షించుకో, దేవా అసలు నన్ను దేనికోసం చేశావు, అసలు నన్ను దేనికోసం చేశావు? దేవుని బిడ్డలారా, బైబిల్లో గమనిస్తే ఒక భాగం, ఉదాహరణకు ఒక భాగాన్ని మీకు చూపిస్తాను. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 14వ వచనం. దేవుని యొక్క డిజైన్ ఏ రకంగా ఉంటుంది? యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 14వ వచనం.
అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీయందు కనబడు వరకు.
ఎవరిని గురించి రాయబడింది ఇది?
లూసిఫర్ను గురించి రాయబడింది. అసలు లూసిఫర్గా ఉండడానికే దేవుడు నిర్ణయించాడు, కెరూబుగా ఉండడానికే నిర్ణయించాడు, దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతం మీద ఉండడానికే నిర్ణయించాడు. ఉంచుకుంటాను. అసలు లూసిఫరు, నీవు కెరూబు కదా, నీవు దేవుని కొరకుంటున్నావు, నువ్వు దేవుని కొరకుంటున్నావు, దేవుని పర్వతం మీద ఉండాలి, నువ్వు ఉండాల్సింది పర్వతం. కానీ కోరిక ఏంటి తెలుసా? దేవునితో సమానంగా దేవుని సింహాసనం దగ్గర ఉండాలని. ఎక్కడ కన్నేసాడు తెలుసా? ఏది తెలుసా టార్గెట్? డైరెక్ట్గా దేవుని సింహాసనం మీదికే. దేవుని బిడలారా, ఎందుకు లూసిఫర్ కోరిక నెరవేరలేదు అంటే, he is design to be a cherubim. ఆ లూసిఫరు కెరూబుగా ఉండడానికి మాత్రమే దేవుడు నిర్ణయించాడు. కానీ లూసిఫర్ యొక్క కోరిక ఏంటి తెలుసా? అమ్మో, నేను దేవునితో సమానముగా ఉంటాను. దేవుని బిడలారా, మన జీవితాల్లో దేవుడు దేనికోసం మనం డిజైన్ చేశాడో మొట్టమొదటిగా తెలుసుకోవాలి మనం. అది తెలుసుకోవాలి మనం. అది తెలుసుకోనకుండా what is the purpose of my creation, నన్ను ఎందుకు తయారు చేసావు ప్రభా, నన్ను ఎందుకు తయారు చేసావు ప్రభా. ఒకనొక సందర్భంలో నేను మా ఇంటి దగ్గర నుంచి, అందరికీ మా ఇంట్లో మీకు తెలుసు, మా ఇంటి నుంచి బయటకు వచ్చి నడుచుకుంటూ నేను రోడ్లో వెళుతూ ఉన్నాను. రోడ్లో వెళ్తుంటే చాలా సంవత్సరాల కిందట జరిగింది, ఒక 20 సంవత్సరాల కిందట జరిగింది. నా ఎదుటికి నా ఫ్రెండ్ ఒక అతను వచ్చాడండి. He was much disturb, చాలా కోపంగా ఉన్నాడు, ముఖమంతా మారిపోయి ఉంది, అంటే నిద్ర లేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. నేను చూసి అడిగాను, అరే ఏమైంది నీకు అని అడిగాను. ఏమైంది? ఏం లేదులే అన్నాడు. ఏం లేదులే అన్నాడు. నేను అడిగాను, సరే సరే ఎందుకో చాలా డిస్టర్బ్గా ఉన్నా, ఏమైంది అని అడిగాను. అంటే ఆయన అన్నాడు, నేను ఇప్పటికీ 3 సార్లు నేను డిఎస్సి రాసా, బీఎడ్లో మంచి మార్కులు, తర్వాత డిగ్రీలో మంచి మార్కులు, I'm having a very good percentage. DSC కష్టపడి రాత్రి మగలు చదివా. I wrote 3 times DSC, 3 సార్లు నాకు రాలా. ఎందుకు నాకు రాలా? నేను కష్టపడి చదివా, నేను రాత్రి మగలు కష్టపడి చదివా. ఈ కడపలో ఉంటే చదువు రాదని చెప్పి వేరే ఊర్లోకి వెళ్ళి వేరే ఊర్లో ఒక రూమ్ తీసుకొని నేను నా ఫ్రెండ్ డే అండ్ నైట్ కష్టపడి చదివాం. But why God is not blessing me? ఎందుకు దేవుడు నన్ను దీవించ? అట్లా వచ్చినట్టుగా ఉంటుంది, అది రానే రాదు. ఒక సంవత్సరం అనుకో, 2 3 సంవత్సరాలు విసుగెత్తిపోయింది నాకు. మా ఇంట్లో ఉండే ఆదాయం తక్కువ, నా కోసం ఖర్చు పెట్టేది ఎక్కువ. ఒక చిన్న ప్రార్థన మనసులో చేసుకున్నాను, ప్రభా ఏం సమాధానం ఇవ్వాలనో నాకు తెలియదు ప్రభా, I don't know what is the answer that I can give to him, నాకు సహాయం చేయి. నాకు తెలియకుండానే ఒక ప్రశ్న అడిగాను. ఏమడిగాను తెలుసా? అసలు నీవు పుట్టిన తర్వాత మీ అమ్మ మీ నాన్న నేను దేనికోసం ప్రార్థించి నిర్ణయించారు? ఒక్కసారి ఆగిపోయాడు.
అవును, మా అమ్మ మా నాన్న నన్ను పుట్టినప్పుడు దేనికోసం పెట్టారు తెలుసా? నేను మొదటి సంతానం, నేను పాస్టర్ కావాలని నా తల్లిదండ్రులు నిర్ణయించారు. దేవునికి మొదటి సంతానాన్ని ఇచ్చేశారు వాళ్ళు. నేను కడుపులో ఉన్నప్పుడు మొదటి సంతానం ప్రభువా నీకేం చెప్పారు. నేను బయటకు వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో నాకు చెప్పారు, you are for the ministry. కానీ నేనేమనుకున్నానంటే, మా నాన్న పాస్టర్గా పనిచేస్తున్నాడు, జీతం తక్కువ, డబ్బు ఉండదు, కుటుంబం పెద్దది, మాకు అప్పులు అవుతుంది, కాబట్టి నేను ఉద్యోగం చేయాలి, మంచిగా సంపాదించాలి, మా కుటుంబాన్ని పోషించాలి అనుకున్నాను. అప్పుడు నేను అన్నాను, God has design you to be the pastor, not to be the teacher. అవును కదా, ఆ తలంపులు వదిలేశాడు. ఇది నాన్న సిఎస్ఐ డయాసిస్లో ఒక పాస్టర్గా తాను పనిచేస్తున్నాడు. వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఏం తక్కువ లేకుండా చేయలేదండి. తను అనుకున్న, నేను ఉద్యోగం చేస్తే ఏదో వస్తుంది, నేను ఉద్యోగం చేస్తే ఏదో వస్తుంది. దేవుని బిడ్డలారా, దావీదును దేవుడు దేనికోసం డిజైన్ చేశాడు తెలుసా? దేవాలయ నిర్మాణం కోసం కాదు, రాజుగా ఉండడానికి దేవుడు నిర్ణయిస్తే దావీదు అంటున్నాడు, దేవా నేను కడతాను ప్రభా, నీ మందిరము నిర్మించే బాధ్యత నేను తీసుకుంటాను ప్రభా. దేవుడు అంటాడు, నీ చేత కాదు, ఎందుకంటే my design and my decision is different towards you. నీ పట్ల నా ఉద్దేశం వేరుగా ఉంది. దేవుని బిడ్డలారా, know what for God has design you. దేవుని బిడ్డలారా, దావీదును చూసి దేవుడు అంటున్నాడు, నీ చేత కాదు. దావీదుకు చేతనవుతుంది, కానీ దేవుడు నీ చేత కాదు అంటున్నాడు. ఎందుకు చేత కాదు తెలుసా? You are design to be the king. నువ్వు రాజుగా ఉండడానికే నేను నిర్ణయించాను, not to be the constructor of the church. రెండవదిగా, ఎందుకు దేవుడు దావీదు చేత కాదన్నాడు, దావీదు కోరికను నెరవేర్చలేదు అంటే, తిరిగి దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 17వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం.
దావీదు తన ఇంట నుండి ప్రవక్త అయిన నాతానును పిలిపించి, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరులో నివాసము చేయుచున్నాను, యెహోవా నిబంధన మందసము తెరల చాటున నున్నదని చెప్పగా, నాతాను, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ హృదయమున్నదంతయు చేయుమని దావీదుతో అనెను.
చాలు. ఇక్కడ గమనిస్తే దావీదు దేవుని దగ్గర ఏ రకంగా కనపడుతున్నాడంటే, దావీదు తన ఇంట నుండి ప్రవక్త అయిన నాతానును పిలిపించి, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరులలో నివాసం ఉంటున్నా. నగరు కాదు, నగరులున్నాయి. దావీదు చాలా నగరాలు నిర్మించాడు. ఇప్పటికి కూడా ఇశ్రాయేలు దేశంలో దావీదు నిర్మించిన నగరము ఆ యొక్క పర్వతం మీద, యెరూషలేము దగ్గర ఉన్న పర్వతం మీద మనకు కనపడుతుంది. ఇప్పటికీ the best construction అండి, అద్భుతమైనటువంటి ప్యాలెస్ను నిర్మించాడు. అలా చాలా నిర్మించాడు దావీదు. అందుకే దావీదు అంటున్నాడు, దేవదారు మ్రానులతో కట్టబడిన నగరులో నివాసము చేయుచున్నాను, నివాసము చేయుచున్నాను, కానీ దేవుని మందసము తెరల చాటున ఉంది. దేవా, నేనేమో నగరులలో ఉంటున్నా, నగరులో ఉన్నాను, కానీ నీ మందసమేమో తెరల చాటు, గుడ్డల వెనక నువ్వున్నావు, మంచి మంచి బిల్డింగ్లో నేనున్నాను ప్రభువా.
దావీదు కూర్చొని ఆలోచన చేయడం ప్రారంభించాడు. ఈ రాజ్యాన్ని జయించాను, ఇది జయించాను, వీళ్లకు సహాయం చేశాను, అక్కడ మేలు చేశాను, ఇక్కడ నిర్మించానని ఆలోచన చేస్తూ చేస్తూ ఉండగా సడన్గా దేవుని మందసం ఉండే స్థలాన్ని చూశాడు. చూసినప్పుడు అనిపించింది, దేవుని మందసం ఉండే స్థలం ఉంది కదా, ఈ స్థలములో మందసం ఏంటి ఉండడం, నేనేమో నగర్లో ఉంటున్నా, ఈ మందసం ఏంటి తెరల చాటున ఉంది అని ఆలోచనలో పడిపోయాడు. దేవా, ప్రజల కోసం నిర్మించా, ప్రభువు కోసం ఎందుకు నిర్మించకూడదు నేను? మంచి ఆలోచన కాదా? పాపపు ఆలోచన? ఇదేమన్నా వ్యభిచారం ఉందా ఇంట్లో? బత్షెబతో పాపం లాంటిది ఏమన్నా ఉందా? లేదు కదా. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ కోరిక విషయంలో నీకు తెగ ఆలోచనలు వచ్చేస్తాయి, ఏవేవో ఆలోచనలు వచ్చేస్తాయి, ఏవేవో ఆలోచనలు వస్తాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, దేవుని యొక్క వాక్యం చెప్తుంది స్పష్టంగా, నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు. You may have so many pool of thoughts. నీ దగ్గర ఒక కుప్పగా తలంపులు ఉండవచ్చు, but my thoughts are different. నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు, నా ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు. అందుకే బైబిల్లో కనపడుతుంది కదా, ఆకాశము భూమి కంటే ఎంత ఎత్తుగా ఉందో అంతగా నాకు మీ తలంపుల మధ్య డిఫరెన్స్ ఉంది, డిఫరెన్స్ ఉంది. దావీదు అంటున్నాడు, ప్రభువా నా తలంపుల్లో నుంచి చూస్తే నీకు మందిరం లేదు, అందుకే మందిరం నిర్మిస్తా. దేవుడు అంటున్నాడు, అది నా తలంపులో లేదు, అది నా తలంపులో లేదు. దేవుని బిడ్డలారా, అసలు దావీదుకు వచ్చిన తలంపును దేవుడు ఎందుకు కాదన్నాడు? అది మొట్టమొదటి ప్రశ్న, దానికి సమాధానం చెప్తాను ఇప్పుడు. దేవుని బిడ్డలారా, దావీదు యొక్క ఆలోచన పాపిష్టి ఆలోచన కాదే, అపవిత్రమైనటువంటి ఆలోచన కాదే, స్వార్థంతో కూడిన ఆలోచన కాదే, దేవుని కోసం చేయాలని, దేవుని కోసం చేయాలని ఆలోచన దావీదు కలిగి ఉండడం తప్ప కానే కాదు. దావీదు కోరిక 100కి 100 రూపాయలు కరెక్టే, కానీ ఎందుకు దేవుడు వద్దన్నాడు తెలుసా? అదే దినవృత్తాంతముల గ్రంథం మొదటి గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం చూడండి.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు విస్తారముగా రక్తము ఒలికించి గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు. నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు. నా సన్నిధిని నీవు విస్తారముగా రక్తము నేల మీదికి ఓడ్చితివి. నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా నుండును. చుట్టూ ఉండు అతని శత్రువులనందరినీ నేను తోలివేసి అతనికి సమాధానము కలుగజేతును. అందువలన అతనికి సొలొమోను అను పేరు పెట్టబడును. అతని దినములలో ఇశ్రాయేలీయులకు సమాధానమును విశ్రాంతియు దయచేయుదును.
చాలు, ఇక్కడ దేవుడు కారణం చెప్తున్నాడు.
అక్కడ కారణం కనపడదండి. అందుకే బైబిల్లో కొంత ఇచ్చట కొంత అచ్చట ఉంటుందని బైబిల్లో రాయబడింది. అందుకే బైబిల్ను ఏదో ఒక వచనం చదివేటువంటి వాళ్ళకు బైబిల్ ఎప్పటికీ అర్థం కాదు. బైబిల్ ఎప్పటికీ వాళ్ళకి చాలా కష్టమే. బైబిల్ను చదువుతూ ఉండాలి, అధ్యాయాల వెంబడి అధ్యాయాలు చదువుతూ ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది బైబిల్ చదివి వచ్చారో నాకు తెలియదు. If you are not read the Bible, ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అన్నం తినకముందే ఒక అధ్యాయాన్ని అన్న ఖచ్చితంగా చదవండి. దేవుని బిడ్డ వాక్యాన్ని చదవలేకపోతే దేవుని బిడ్డ తన అద్దంలో తన నిజ స్వరూపాన్ని చూసుకోలే. నీవు చూసుకున్న అద్దంలో, కానీ నీ ఆత్మీయ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని వాక్యం అనే అద్దంలో చూసుకోలేకపోయావు. సరే, దావీదుతో దేవుడు అంటున్నాడు, దావీదు నిన్ను ఎందుకు నేను వద్దంటున్నాను తెలుసా? నీ తలంపు మంచిగానే ఉంది, ఏది దేవుని యొక్క మందిరాన్ని కట్టించాలని, బట్ నా తలంపు వేరుగా ఉంది. ఎందుకు తెలుసా? ఎందుకు I'm not agreeing with your thought? నీ యొక్క తలంపుతో ఎందుకు నేను ఏకీభవించడం లేదు అంటే, నీ చేతులు రక్తమును ఒలికించిన చేతులు. అరే ఏంటి ప్రభువా, నీ కొరకే కదా యుద్ధం చేసింది, నీ కొరకే కదా యుద్ధం చేసింది, నీ ప్రజల పక్షానే కదా యుద్ధం చేసింది. దావీదు గొల్యాతు యొక్క తలను తెగ నరికాడు, తలను పెట్టి కోసేశాడు. కోసిన తర్వాత రక్తం గారింది. దావీదు చేతుల్లో గొల్యాతు యొక్క మొండెం కింద ఉంది, తల పట్టుకున్నాడు, రక్తం గారుతూ ఉంది. మరి ఆ రక్తాన్ని చూసిన తర్వాత అందరూ కేకలు వేశారు. అది బైబిల్లో రాయబడింది. దావీదు తప్పు చేయలేదు. యుద్ధములో రక్తం ఒలికించడం అది సర్వసాధారణం, అది న్యాయము కూడా, అది తప్పు కాదు. మరి తప్పుగా దాన్ని దేవా ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నావు నువ్వు? దావీదు నీ కొరకే కదా యుద్ధం చేసింది, నీ ప్రజల కొరకే కదా యుద్ధం చేసింది, ఇప్పుడు ఆ దావీదుని ఎందుకు వద్దంటున్నావు? దేవుని బిడ్డలారా, రక్తముతో ఒలికించబడిన చేతులతో మందిర నిర్మాణం వద్దు. ఎందుకు తెలుసా? మందిరం అనేటువంటిది దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా దేవుని ఆరాధించేటువంటి స్థలం. అది రక్తము ఒలికించబడే స్థలం కాదు, ఒలికించబడినటువంటి మనిషి యొక్క చేతులతో నిర్మించబడవలసిన స్థలం కాదు. అది సమాధానంతో జీవించేటువంటి వ్యక్తి ద్వారా నిర్మించబడాలి. అంటే ఎవరంటే వాళ్ళు మందిరాన్ని నిర్మించడానికి వీల్లేదు. అది దేవుడు నిర్ణయించాడు. ఎందుకంటే దావీదు చేతులు రక్తముతో నింపబడ్డాయి. మందిరములో యేసయ్య రక్తమే ఉండాలి కానీ వేరొకటి ఉండకూడదు. మందిరానికి వచ్చేటువంటి వ్యక్తి దేవునితో సమాధాన పడాలి. కానీ ఇక్కడ దావీదు ఆ జీవితంలో రక్తం అనేటువంటిది ఉంది. అందుకే దేవుడు ఏం చేశాడు తెలుసా? నువ్వు వద్దు దావీదు, నీ కుమారుడు సొలొమోను, పేరు కూడా చెప్పాడు సొలొమోను. సొలొమోను అంటే సమాధానం. సొలొమోను నుంచి వచ్చింది షాలోం. షాలోం షాలోం అంటే సమాధానం. అందుకే సమాధానముగా ఉండేటువంటి దేవుని యొక్క చిత్తములో ఉండేటువంటి సొలొమోనే నిర్ణయించాడు దేవుడు నిర్మించడానికి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు.
ఎక్కడ మన కోరిక నెరవేరదు తెలుసా? దేవుని యొక్క తలంపు అక్కడ ఉంటుంది, నువ్వు ఇక్కడిక్కడే వెతుకుతుంటావు. నేను ఇది చేయాలి, నాకు ఇది రావాలి, మా ఇంట్లో ఇది జరగాలి. బట్ దేవుడు అంటాడు, కాదు కాదు, ఆ పద్ధతి వేరు, ఆ కోరిక నెరవేరడానికి పద్ధతి వేరు. మందిరం నిర్మించబడాలంటే ఎవరు పడితే వాళ్ళు నిర్మించడానికి నేను ఒప్పుకోను. ఎవరు నిర్మించాలి? సమాధానాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా సొలొమోను లాంటి వాళ్ళు నిర్మించాలి తప్ప దావీదు లాంటి వాళ్ళు నిర్మించడానికి దేవుడు డిజైన్ చేయలేదు. దేవుని బిడ్డలారా, మనుషులు దేవుని కలుసుకునే స్థలము సమాధాన స్థలం, అది రక్తము ఒలికించబడవలసిన స్థలము కాదు. ఎందుకు మన జీవితాల్లో కోరిక నెరవేరదంటే, మన కోరికలు మన ఇష్టానుసారంగా ఉంటాయి, దేవుని ఇష్టానుసారంగా ఉండవు. దేవుని ఎదుట మన జీవితాలను పరీక్షించుకుంటూ, దేవా నాకు చాలా ఆలోచనలు వచ్చాయి, కానీ నా ఆలోచనలన్నీ కోరికలుగా మలుచుకోవాలనుకున్నాను ప్రభా, నన్ను క్షమించు. ఎక్కడైనా దురుద్దేశంతో, పాపపు కోరికలతో, పాపంలో జీవిస్తూ, పాపాన్ని నేను కలిగి ఉంటూ ఇంకా నీకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటే నన్ను క్షమించు ప్రభా. అయినా కోరికలు కలిగి ఉంటున్నాను దేవా, మన్నించు, మన్నించు. నా జీవితంలో నీ యొక్క చిత్తానుసారంగా నేను పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నీ చిత్తానికి వ్యతిరేకంగా ఆలోచించానేమో, కోరిక కలిగి ఉన్నానేమో, దేవా నన్ను మన్నించు. You know what is the best for me. ఏది నా జీవితంలో శ్రేష్టమైందో నీకు తెలుసు ప్రభా, అది నాకు ఇవ్వండి ప్రభా. దేవుని చేతుల్లోనికి అప్పగించుకుందాం. నీకంటే నీ దేవునికి బాగా తెలుసు ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది శ్రేష్టమో నీకు దేవునికి తెలుసు. Don't be discourage, don't be disappointed. దావీదు డిసప్పాయింట్ కాలేదండి. అవునా ప్రభా, సరే నా కుమారుడు సొలొమోను నిర్మిస్తాడులే. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తానికి అప్పగించుకునేటువంటి వ్యక్తి ధన్యుడండి. దేవుని చిత్తానికి అప్పగించుకునేటువంటి సహోదరి ధన్యురాలు. కాబట్టి ఇది నా దేవుని అడుగుదాం, ప్రభా నా ఆలోచనలు కాదు నాయన, నా కోరికలు కాదు ప్రభా, let thy will be done in my life. నా జీవితంలో నా కోరిక కాదు, నీ కోరికే నా జీవితంలో నెరవేర్చండి. నీ కోరిక ప్రకారమే నా జీవితంలో నెరవేర్చండి. దేవుడు నీ పట్ల కలిగిన నిర్ణయము చాలా శ్రేష్టమైంది, అది మర్చిపోవద్దు. సాతాను ఏమైనా చెప్పొచ్చు, ఏం పొందుకున్నావు, ఏం సాధించావు, ప్రక్కన పెట్టవన్నీ. సమయాన్ని వ్యర్థం చేయకుండా, దేవా I look at you, నీ వైపు చూస్తాను ప్రభా, గివ్ మీ the best, నాకు శ్రేష్టమైంది ప్రభా, నీ చిత్తానుసారంగా నేను నడవడానికి. దేవా నా జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో నేను నా సొంతగా తండ్రి దురుద్దేశముతో ఆలోచించక, అడగక నీ చిత్తానికి లోబడ్డానికి సహాయం చేయండి అని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు. దావీదు జీవితాన్ని గురించి ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. దావీదు జీవితంలో హీస్ ఎలిజిబుల్ అన్నట్టుగా కనబడతాడు నాయన. తాను ఖచ్చితంగా ఇది చేయగలడు అన్నట్టుగా కనబడతాడు ప్రభా. దావీదు తప్ప ఇంకెవ్వరు లేరు అన్నట్టుగా దావీదు కనబడతాడు నాయన. అందుకే దావీదు నా కోరిక వెళ్ళబుచ్చినప్పుడు, ఆలోచన వెళ్ళబుచ్చినప్పుడు నాయన నీవు నో అన్నావు ప్రభా. ఎందుకు మా కోరికల విషయంలో మీరు ఆయా సందర్భాల్లో నో అంటారు ఈరోజు మేము తెలుసుకున్నాం ప్రభా. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
మా నిర్ణయాలు, మా ఆలోచనలు, మా కోరికలు, మా సమయం శ్రేష్టమని మేము భావిస్తున్నాం ప్రభువా. అన్నిటికంటే శ్రేష్టమైనది మీ ఆలోచన, మీ కోరిక, మీ సమయం అని మేము ఎల్లప్పుడూ గుర్తించడానికి సాయం చేయండి. ఎల్లప్పుడూ నీ చిత్తమే, నీ సమయమే, నీ ఆలోచనలే, నీ ఆశీర్వాదాలే మా జీవితాల్లో మేము పొందుకొందుముగాక.
ఆమేన్.
దేవా, నీవు ఇచ్చేటువంటిది ఎప్పటికీ శ్రేష్టంగా ఉంటుంది నాయన. మేము అడిగేటువంటిది లోపభూయిష్టంగా ఉండవచ్చు, కానీ తండ్రి గతం మాకు తెలుసు, భవిష్యత్తు మాకు తెలియదు ప్రభా.
అవును.
అందుకే మీ వైపు చూస్తున్నాం. మా కోరిక విషయంలో మీ చిత్తానుసారంగా మేము పొందుకొందుముగాక, మీ చిత్తానికి లోబడుదుముగాక, మీ చిత్తానికి విధేయులమవుదుముగాక, మీ చిత్తమే మా జీవితాల అక్షరాల నెరవేర్చబడునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
దేవా, మీ సన్నిధిని దయచేసి మహిమను పొందండి. మేము అడిగిన భోగముల నిమిత్తమై పాపపు ఉద్దేశాలతో, పాపపు కోరికలతో అడగకుండా యథార్థమైన ప్రార్థనలు చేయడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఈ వాక్యం మాలో ఫలించున్నట్లుగా మీ చిత్తానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించుమని యేసునామమందు అడుగుచున్నాను తండ్రి.
అవును తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.